పరమధర్మాత్ముడైన స్వామికి ఏదీ ఆకర్షణ కాలేదట కేవలం ఏకైకమైనటువంటి ధ్యానం ఏంటి రామధ్యాన హనుమత్ హనుమత్స్వామి సీతాన్వేషణ తత్పరుడై ఉన్నాడు ఆయన మనసులో సర్వే సర్వత్రా రామచంద్రమూర్తి యొక్క రామనామము సీతాదేవి యొక్క అన్వేషణ కళ్ళకి సీతాదేవి కనబడాలి మనసులో రామనామం మెదలాలి ఇది హనుమత్ స్వామి యొక్క దీక్ష యాహి వైశ్రవణోలక్ష్మి చెప్తున్నారు ఈ విధంగా ఇంద్రియాన్ని ఇంద్రియార్థయిస్తూ పంచపంచుభే తర్పయామాస మాతేవ తదా రావణ పాలిత స్వర్గోయం దేవలోక ఇంద్రస్యాపి పురీభవ సిద్ధిర్యే సిద్ధిర్యేం పరాహిస్ చెప్తున్నారు పంచేంద్రియాల్లో పంచేంద్రియాలు శబ్దస్పర్శ రూపరసగంధాలు అనేటువంటి ఇంద్రియాలు ఉన్నాయి కదా అంటే జ్ఞానేంద్రియాలు పంచ్ కర్మేంద్రియాలు రెండు రకాలు ఉంటాయి పంచ జ్ఞానేంద్రియాలు పంచకర్మేంద్రియాలు ఇవి విషయాల పట్ల ఎక్కువగా ఆసక్తి చూపిస్తుంటాయి అయితే ఇక్కడ కర్మేంద్రియాలని జ్ఞానేంద్రియాలని ఆకర్షిస్తూ ఆ భోజనశాల పానశాల మధుశాల శయనశాల అన్నీ కనబడుతున్నప్పటికి కూడా ఒక పక్కన వాసనలు వస్తున్నా ఒక పక్క కళ్ళకి అందంగా వినపడుతున్నా కనబడుతున్నా చెవులకి మంచిగా వినపడుతున్నా ఇవేవి కూడా హనుమత్ స్వామిని ప్రభావితం చేయలేకపోతున్నాయి అంటే ఒకడు నిశ్చలంగా యోగ సమాధిలో అష్టాంగ యోగ సాధన చేసి తపస్సులో ఎవడైతే ఉంటాడో వాడికి లోకల్లో ఏమీ కనపడవో అట్లా ధ్యానగరిష్ఠుడైనటువంటి హనుమద్ రామచంద్రమూర్తి యొక్క ఉపాసన చేస్తున్నటువంటి హనుమత్ స్వామికి ఏ తృప్తి కలగడం లేదట తనకి తృప్తి దేని వల్ల వస్తుంది సీతాదేవి కనబడడం వల్ల తృప్తి వస్తుంది అంతవరకు తృప్తి లేకుండా వెళ్తున్నట్ట ఆ రాత్రి అయిందిట అందరూ నిద్రపోతున్నారట ఆ భవనాలలో చూస్తుంటే అప్పటిదాకా బాగా ఆడి పాడి తిరిగి తాగి తిని అన్ని రకాల భోగాలు అనుభవించి ఒళ్ళు మర్చిపోయి నిద్రపోయిన వాళ్ళని చూస్తున్నారట ఆదమరిచి అసలు శరీరం మీద సోయ లేకుండా ఉన్నారట అటువంటి వాళ్ళని చూశారట ఇందులో పురుషులు ఉన్నారు పురుషులున్నారు స్త్రీలున్నారు ఉన్నారు వృద్ధులు ఉన్నారు అన్ని రకాల వాళ్ళని చూశారట ఇట్లా ఉంటూ ఉంటే ఒకనొక స్తంభం ఉందిట మణిమయ స్తంభం ఆ స్తంభానికి ఒక చిన్న ప్రమిదం ఉందిట ఆ ప్రమిదంలో దీపం వెలుగుతోందిట ఆ దీపం తదేకంగా వెలుగుతోంది ఆ దీపం కాంతిలో ఆ భవనంలో ఉండేటువంటి ప్రదేశాలన్నీ చూస్తున్నాడు వెతుకుతున్నాడు హనుమంత స్వామి ఆ భవనం చూస్తే ఎట్లా ఉందంటే అనంతమైన వైభవం ఉందిట ఆ భవనంలో కానీ చీకటి ఆవరించి ఉందిట కొంచెము వెలుగు ఉందట ఈ వెలుగు చూసి మిగతా అంధకారాన్ని చూసి హనుమత్ స్వామి ఏమనుకుంటున్నానంటే బాగా సంపద ఉన్నవాడు జూదల్లో బాగా ఆడి ఆడి వ్యసనాలతో మురిగిపోయి ఎట్లా ఉన్నదంతా పోగొట్టుకొని కొంచెం సంపదతో మిగిలాడో అంటే కట్టుబట్టలతో మిగిలినటువంటి సంపన్నుడు ఎట్లా ఉంటాడో అట్లా మొత్తం భవనమంతా చీకటిగా ఉందిట ఒక పక్కన దీపం వెలుగుతోందిట ఆ దీపం చూస్తే ఎట్లా ఉంది ఒకప్పుడు బాగా ధనవంతుడైనవాడు వ్యసనాల చేత ఉన్నదంతా పోగొట్టుకొని దరిద్రుడిగా కట్టుబట్టలతో మిగిలినవాడిలాగా ఆ భవనంలో మణిస్తంభంలో చిన్న దీపం వెలుగుతోందిట దాన్ని హనుమత్ స్వామి నిద్రపోతున్నటువంటి స్త్రీలను చూసేట వసంత ఋతువులు వసంత ఋతు సమయంలో ఎట్లా అయితే గాలి పిల్లగాలి వస్తుందో అట్లా రావణాసురుడు యొక్క సేవలో ఉండేటువంటి ప్రకృతినంతా అంతా కూడా రావణాసుడు సే లొంగ తీసుకునేవాట అసలు రావణాసుడిని చూస్తే సూర్యుడు చంద్రుడు కూడా భయపడేవాడ వాయుదేవుడు రావణాసురుడు అట్లా ఉద్యానవనంలో వెళ్తుంటే స్త్రీల వెంట వెళుతుంటే ఇట్లా వాళ్ళ వస్త్రాలు ఏమన్నా పక్కకి తొలగిపోతే రావణాసుడు కోపం వస్తుందని వాయుదేవుడు కూడా మెల్లిగా వెళ్ళేవాట ఎక్కువ గాలి వీచేవాడు కాదుట ఎప్పుడైనా రావణాసురుడు వెనక్కి చూస్తే అప్పుడు చల్లటి ఇచ్చేవాట ఎందుకంటే గట్టిగా గాలి వస్తే ఏదైనా వస్త్రం తొలగిపోతే రావణాసుడు కోపం వస్తుందని నవ మనకుండేటువంటి నవగ్రహాలు ఉన్నారు కదా నవగ్రహాలతో చాకిరీ చేయించుకునేవాట మనకి శివపురాణంలో గోకర్ణ మహత్సంలో చెప్తారు ఆంజ ఈ రావణాసురుట ఎంత క్రూరుంటే దేవతార్చన చేయించుకునేవాట గణపతితో గణత గణపతిని పిలిచి మా ఇంట్లో ఇన్ని శివలింగాలు ఉన్నాయి రోజు కడిగి బొట్టు పెట్టమనేవాట గణపతి వచ్చి రోజు బొ కడిగి బొట్టు పెట్టేవాట నవగ్రహాల్లో వరుణదేవుడిని పిలిచేవాట ఇక్కడ మా మా ఇళ్లలో నీళ్లు లేవు నీళ్లు తీసుకురమ్మంటే ఆ వరుణదేవుడు కావడి మోసి కావడి కట్టుకొని నీళ్లు మోసేవాట ఇట్లా నవగ్రహాల చేత కూడా వెట్టి చాకిరి చేయించుకునేటువంటి అపార అవక్రమైనటువంటి పరాక్రమం కలిగిన రావణాసుడు యొక్క సంపదనంతా చూశాడు ఇక అక్కడ మందిరంలో రావణాసుడు యొక్క మందిరంలో ఉండేటువంటి నిద్రపోతున్న రాణులను చూశాట చూస్తే వాళ్ళు ఎట్లా ఉన్నారట రాజర్షి లోకానికి సంబంధించిన వాడు దేవర్షి లోకానికి సంబంధించిన వాడు గంధర్వ యక్ష పన్నగ కింపురుష అన్ని లోకాల నుంచి స్త్రీలు అక్కడికి వచ్చారట అయితే ఈ స్త్రీలలో ఒక అందగ అందము లేని అందవిహీనమైన లేనే లేనేలేరట అంతా నవయవనల్లో ఉన్నారట ఎవ్వరిలో కూడా అందం తక్కువ లేదట ఇంకొక విశేషం చెప్తున్నాడు ఇక్కడ ఏ స్త్రీని కూడా బలవంతంగా రావణాసుడు తాలేదట అందరూ కూడా రామచ రావణాసుడు యొక్క భుజబలము అందము పరాక్రమము వైభవము సంపద చూసి ఆయన వెంట వచ్చిన వాళ్ళేట ఒక్క సీతాదేవినే వాడు దుర్మార్గంగా ఎత్తుకొచ్చాడు కానీ ఇంకా ఏ స్త్రీని కూడా తాను ఎత్తుకొని తీసుకురాలేదట కాశ్చిత్ మదా ప్రసన్న ప్రసహ్య వీర్యోపన్నైన గుణేన లబ్ధా నచాన్యకామాపి నచాన్యపూర్వాహ వినా వరార్హ జనకాత్మజాతు స్పష్టంగా చెప్తున్నారు వాల్మీకి ఇక్కడ రావణాసుడు యొక్క అంతఃపురంలో ఉండేటువంటి స్త్రీలందరూ కూడా లేని వాళ్ళు కానీ బలవత్తరంగా తెచ్చిన వాళ్ళు కానీ బలాత్కారం చేసి తెచ్చినటువంటి స్త్రీ ఒక్కరు కూడా లేరుట రావణాంతపురంలో ఉండేటువంటి వేల కొద్ది స్త్రీలందరూ కూడా రామ రావణాసుడు యొక్క దివ్య సౌందర్య వైభవానికి మెచ్చుకొని వచ్చిన వాళ్ళుటం అయితే వాడి విధివశంగా వాడి పూర్వ పాపం వల్ల స్త్రీ సీతాదేవి మీద మాత్రమే వాడికి చెడ్డబుద్ధి వచ్చిందిట ఆ చెడ్డభావంతో ఆమె కోరుకోకపోయినా బలవంతంగా ఆమెను తెచ్చాట ఒక స్త్రీ తప్పించి బలవంతంగా తేబడిన వ్యక్తి లేరుట ఇది జన్మాంతరమైనటువంటి పాప విశేషం చేత వాడికి ఆ శాపం చేత ఆ జయ విజయుల్లో ఒకడైనటువంటి రావణాసుడు తనకి మళ్ళీ రామచంద్ర మహావిష్ణువు చేతిలో శరీరం వదలాలనేటువంటి కోరికతో సీతాదేవిని అపహరిస్తే కానీ రావణ రామచంద్రమూర్తి కోపం రాదని తెచ్చినట్టుగా ఉందిట బహువ బుద్ధిస్తు హరీశ్వరస్య ఇదీదృషి రాఘవ ధర్మపత్ని హిమామహారాక్షస రాజభార్య సుజాతమన్యే హి హి సాధుబుద్ధే పరమసత్పురుషుడైనటువంటి హనుమత్స్వామి అక్కడ పరిస్థితి గమనించి అయ్యో ప్రమాదం చేశాను తప్పు చేశాను అనుకున్నాడు ఏమనుకున్నాడు నేను అస్కలితమైన బ్రహ్మచారిని బ్రహ్మచారిగా ఉండి నిద్రపోతున్నట్టు నిద్రపోతున్న సమయంలో శరీరం మీద స సరి అయిన వస్త్రం లేకుండా బాగా మదించి తాగి తిన్న తిని మదించి విహరించి ఆ తర్వాత ఉన్మత్తంగా పడుకున్నటువంటి స్త్రీలను చూశానే అయ్యో నాకు పాపం కలుగుతుంది కదా అనుకున్నాడు ఎందుకంటే బ్రహ్మచారి పరస్త్రీని చూడకూడదు అటువంటి నేను అనేక వేల మంది స్త్రీలను చూశాను అది కూడా చల చలనం కలిగినటువంటి వారిని కాదు సుప్తావస్థలో నిద్రపోతున్నటువంటి స్త్రీలని చూశాను అయ్యో నాకు పాపం కలుగుతుంది కదా నేను తప్పు చేశానేమో అని ఒక క్షణకాలం అనుకున్నట్ట పునశ్చో పునశ్చో చింతయ దారుదత్త ధ్రువం నిశిశా గుణతో విహీనా అధాయమప్యాహ లంకేశ్వర కష్టవర్మన నా చపలబుద్ధి కాకపోతే నేను స్త్రీలలో కాకపోతే స్త్రీలను ఎక్కడ వెతుకుతా నేను వెతకవలసినటువంటి జానకీదేవి స్త్రీ ఆడవాళ్లల్లో ఆడదాన్ని వెతకాలి కానీ ఇంకో చోట ఎట్లా వెతుకుతాం లేళ్ల మధ్యలో లేడిని వెతకాలి కానీ ఇతరత్ర మృగాల్లో వెతకలేం కదా అట్లాగే నేను చేసింది తప్పు కాదు అనుకున్నట్ట అని ఇంకొక మాట అనుకున్నాడు ఎప్పుడైనా సరే మన ఏవో మనుష్యానాం కారణం బంధభోక్షయో మన మనసులో ఉండేటువంటి చిత్త చాంచల్యమే మనకి పాపంగాని ఇస్తుంది మన మనసు నిర్మలంగా ఉంటే అది నిర్మలమైన ఆలోచనలు ఇస్తుంది మనసు కల్మషం అయితే కల్మషమైన ఆలోచన వస్తుంది మనం కూడా రోడ్డు మీద పోతుంటే అందరినీ చూస్తామో చూడం మనం అందరికీ అందరి మీద మన మనసు జాస ఉండదు మనం ఏ కార్యం మీద వెళ్తున్నామో ఆ కార్యం మీదే మన మనసు ఉంటుంది ఎప్పుడూ మనం పరిశుద్ధమైన మనసు కలగవాళ్ళైతే మనకి చిత్తచాంచల్యం ఉంటే కనబడ్డ ప్రతి వస్తువు చూస్తాము అసలు విషయం మర్చిపోతాం ఏమైనా బజార్కి పోయొచ్చో తెమ్మన్న ఉప్పు ప్యాకెట్ తెచ్చినావంటే అయ్యో అదొక్కటి మర్చిపోయానంటాం అంటే లౌకిక విషయాల మీద ఎవడైతే ధ్యాస ఉంటుందో వాడికి ఏకాగ్రత ఉండదు ఇక్కడ రామచంద్రమూర్తి యొక్క ఉపాసన ద్వారా సి కార్యసిద్ధి పొందడానికి సిద్ధంగా ఉండే హనుమత్ స్వామి అక్కడ ఇంతమంది కనబడ్డప్పుడే కూడా వాళ్ళలో ఎక్కడా కూడా చెడ చెడ దృష్టితో చూడలేదు అంటే దృష్టి దోషం లేకుండా చూశాడు చూశాడు అంటే సీతాదేవిని వెతకాలనే ఉద్దేశంలో ప్రతి స్త్రీలో స్త్రీ భావన సీతాభావనతో చూశాడు తప్పించి చెడు భావనతో చూడలేదు కనుక మనస్సే అన్నిటికి ప్రధానం కదా అనుకున్నాడు ఇంత చేసిన తర్వాత ఒకటి అనుకుంటున్నాడు ఇంత వెతికినా కూడా సీతాదేవి కనబడలేదంటే ఈ మహాక్రూరుడు దుర్మార్గుడైనటువంటి రాక్షసుడు వాడి అకృత్యం చేత సీతాదేవిని అపహర్ణించ మహాపాపం చేశాడే ఇటువంటి మహాపాపం చేసిన వాడు సీతాదేవిని ఇంకా ప్రాణంతో ఉంచుతాడని నేను అనుకోవటంలా ఇంత వెతికినా కూడా నాకు సీతాదేవి దర్శనం కాలేదంటే అర్థమేంటి సీతాదేవి ఇప్పుడు ఉండకపోవచ్చు అని ఈ విధంగా అనుకున్నట్టు ఆ తర్వాత ముందుకి పీనోసమాధిష్ట ఆ తర్వాత ఆ నిద్రపోతున్న రావణాసురుని చూశాట వాడు ఒక పెద్ద హంసతూలికా తల్పం మీద పడుకున్నట్ట ఎట్లా పడుకున్నట్ట చేతులు రెండు ఇట్లా చాచి పడుకున్నట్ట పడుకొని ఉంటే వాడిని చూశాట ఎట్లా ఉన్నాడు మొట్టమొదటిసారి రావణాసురుణ్ణి నిద్రపోతున్న రావణాసురుణ్ణి ఆంజనేయ స్వామి చూసిన విషయాన్ని వాల్మీకి రచిస్తున్నారు చూడండి ఐరావతం వాడి